ఏమండి?
బయట పెడదాం.
Thank you.
ఏర్పాట్లు సరిగ్గా లేవని చెప్పండి.
కానీ విని ఎరగని రీతిలో ప్రజాస్వామ్యం నిలబెట్టడానికి కోసం ఒక కసితోటి ఉదయం 7 గంటలకే ఎక్కడ చూసినా వందల సంఖ్యలో క్యూలో మన ఓటర్ మహాశయులు నిల్చుని ఒక అద్భుతమైన తీర్పు ఇవ్వబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోవాలి, రాష్ట్రానికి ప్రతి జీవితంలో కూడా, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా వెలుగు నింపే విధంగా ఒక కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. వీళ్ళ కోరిక అది. చిన్న చిన్న ఇబ్బందులు అక్కడక్కడ పోలింగ్ బూత్లో ఈ టెక్నికల్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి తెనాల్లో, వాటి అన్నింటినీ కూడా ఉదయం నుంచే తిరుగుతూ ఉన్నాం. అందరూ సహకరిస్తున్నారు. ప్రశాంతమైన వాతావరణంలో ప్రజా తీర్పు మనం గౌరవించాలి. ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టే విధంగా భావితరాలకి ఆంధ్రప్రదేశ్ ఒక అద్భుతమైన రాష్ట్రంగా మారే విధంగా ప్రతి ఒక్కరూ కూడా కలిసి పనిచేద్దాం. ఇది మనం ఒక డెడికేటెడ్ కమిట్మెంట్ తోటి నిజాయితీగా మన ప్రాంతానికి, మన ప్రజలకి నిలబడే విధంగా ప్రతి ఒక్కరూ ప్రజా జీవితంలో నిర్ణయం తీసుకుని ఈరోజు నిలబడాలి. ఎన్నికలు అనేది ఒక అద్భుతమైన అవకాశం. ప్రజలు నిర్ణయించుకుంటారు, నిర్ణయించేశారు. ఏ విధంగా రాబోయే రోజుల్లో రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒక మంచి ప్రభుత్వం ఏర్పడబోతుందో అందరికీ తెలుసు. ఒక జనసేన పార్టీగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం, అదేవిధంగా ప్రజలు ఏ విధంగా కోరుకుంటున్నారో మరింత వేగంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా అందరికీ అందించే విధంగా మా కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి గొప్ప విజయం సాధించబోతున్న ఎన్నికల్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం.